ఆణిముత్యాల్లాంటి మంచి మాటలు. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేయలేము. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. తీయటి నీటితో నిండిన బావి మౌనంగా ఉంటుంది. అదే ఉప్పు నీటితో నిండిన సముద్రం మాత్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. ఎక్కడైతే అవసరానికి కాకుండా ఆప్యాయతకు చోటు ఉంటుందో, ఎక్కడైతే తప్పు చేస్తే క్షమించి మన్నించే గుణం ఉంటుందో, ఎక్కడైతే మాట పట్టింపులకు ప్రాధాన్యత ఉండదో అక్కడ బంధాలు బలంగా ఉంటాయి. మంచితనానికి విలువ లేదు అన్నది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం. Thank you for watching.